ఎందుకంటే పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా రేంజ్ లో మార్కెట్ అనేది లేదు,
అలా హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచ్ అన్నది ఆఫ్ చేద్దామని చాలా మంది అనుకున్నారు. అది థియేటర్ వరకు వెళ్ళకూడదని ఊహించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఆ అంచనాలన్నీ తారుమారు చేసేలాగా ఈ రోజు 100 డేస్ ఫంక్షన్ ఉంటుంది చూసారా, థియేటర్ దగ్గర ఆ అడవాడు కనిపిస్తుంది ఫ్యాన్స్. మనల్ని ఎవడం ఆపేది అన్నారు చూసారా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్, అది మనసులో నుంచి వచ్చింది ఆయనకి, ఇంకెవ్వడు ఆపడానికి సరిపోడు అన్న అలా ఉంది అది ట్రైలర్.
ఏం నచ్చింది అన్న ట్రైలర్?
ట్రైలర్ ఏముందన్న, పవన్ కళ్యాణ్ శాఖకి తగ్గట్టు ఉంది ట్రైలర్. ఆ మూవీకి ఎంత కావాలో ఎలివేషన్స్ అంతా ఈ ట్రైలర్ లోనే అర్థమైపోయింది. చెదగొడుతుంది అనిపిస్తుంది. ఒకవేళ ఇది తగ్గినా కూడా ఓజీ ఉంది కదన్న, అది అయితే బ్లాక్ బస్టర్ హిట్ మామూలుగా ఉండదు అది ఓజీ అన్న.
విఎఫ్ఎక్స్ ఎలా అనిపించాయి?
విఎఫ్ఎక్స్ అంటే పెద్దది కదన్న, మూవీ పెద్దది కదా, విఎఫ్ఎక్స్ నెంబర్ 1, ఏం తగ్గేది ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా తగ్గేది ఏం లేదు, ఎవరికి భయపడద్దు అంటారు కదా.
అంటే
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అసలు ఈ జానే సెట్ కాలేదు అని అంటున్నారు.
చాలా మంది గ్రాఫిక్స్ బాగాలేవు
హరిహర వీరమల్లు ఆ జానర్ ఎందుకు సెట్ అవుదన్న, ఇప్పుడు ఆర్టిస్ట్ ని బట్టి ఏముండదు కదా, జానర్ ఎవరికైనా సెట్ అవుతుంది. యాక్టర్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ అన్ని స్వాగ్స్ చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఈ వెర్షన్ లో ఎప్పుడు చూడలేదు కాబట్టి, ఆయన ఎప్పుడు స్టైలిష్ హీరో కాబట్టి అలాగే ఆ రకంగా వెళ్ళింది. కానీ సోషల్ ఫ్యాంటసీ మూవీ ఎందుకు సెట్ అవుదన్న చూడండి వస్తుంది కదా.
అంటే పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ టైం కదా పవర్ స్టార్ గారి సినిమా, మరి ఇతర రాష్ట్రాల్లో కూడా కొంచెం తెలియదేమో పవర్ స్టార్ గారు ఆడదేమంటున్నారు.
పాన్ ఇండియా అన్నది ఈ మధ్యలో వచ్చిందన్న. ఆయన ఫ్యాన్ ఇండియాకే ఫ్యాన్ ఆయన. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఆయన ఒక ట్రెండ్ సెట్ చేసాడు, ఖుషి ఇవన్నీ కూడా మూవీస్ మామూలుగా పాన్ ఇండియా కాకపోయినా సరే ఆయన మూవీస్ అన్ని ఆ లెవెల్లోనే ఉంటాయి.
బ్రో, చాలా మంది విఎఫ్ఎక్స్ బాగాలేవు అని అంటున్నారు, మీరేమంటారు?
విఎఫ్ఎక్స్ బాగోలేదు అంటే ఇంకా చూడలేదు కదన్న, రిలీజ్ అవ్వలేదు కదా, ట్రైలర్ లో మొత్తం తెలిసిపోదు కదన్న, మూవీలో చూడాలి.
అంటే ట్రైలర్ లో విఎఫ్ఎక్స్
ట్రైలర్ లో ఎంత పెడతాడో అందులో కట్స్ చేసి పెడతారు, మూవీ చూసి అప్పుడు చెప్పమనంటే సరిపోతుంది.
అంటే ట్రైలర్ కూడా మూవీ నుంచే కట్ చేస్తారు కదా.
కట్ చేసినా సరే ట్రైలర్ కూడా మూవీ నుంచి కట్ చేసినా అందులో కొన్ని కొన్ని ఎలివేషన్స్ ఉంటాయన్న, థియేటర్ లో చూడాలి అవి.
ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో పుష్ప అనేది టాప్ రికార్డ్స్, మరి ఆ రికార్డ్స్ ని ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉందంటారా?
అన్న మిగతా సినిమాలతో కంపారిజన్ వద్దు, పవన్ కళ్యాణ్ గారి స్టైల్ పవన్ కళ్యాణ్ గారిదే, అందరూ కూడా ఒప్పుకున్న వాళ్ళు.
ఓకే, ఎవరి సినిమా వాళ్ళు అంటారు.
అది ఎవరి సినిమా వాళ్ళదే, ఈయన స్వాగ వేరే ఉంటది, అది చెప్పలేము, మాటల్లో చెప్పలేరు. చాలా మంది సవాళ్ళు చేశారు, థియేటర్కి రానివ్వం, ఆపేస్తాం, తొక్కేస్తాం.
పక్కన పెట్టి
ఆయన ఒకటే డైలాగ్ అన్నాడు, మనల్ని ఎవడరా ఆపేది అన్నాడు చూసారా, అది పడుతుంది అన్నమాట.
బజ్ లేదు. అంటే ఈ ట్రైలర్ తోటి ఒక్కసారిగా చాలా స్టెప్స్ ఎక్కాడు అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్ నుంచి కూడా మన ట్రైలర్ కట్ స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే ఒక హిందువుల మీద అణిచివేత, హిందువుగా బ్రతకాలంటే పన్ను కట్టాలి, ఇటువంటి సీన్ చూస్తుంటే అప్పట్లో హిందువుల్ని ఎంత అణిచివేతకు గురి చేశారు. పవన్ కళ్యాణ్ ఒక యోధుడిలాగా, ఒక హిందువుల తరఫున పోరాడే ఒక యోధుడిలాగా, వీరమల్లుగా చాలా బాగా చూపిస్తారనిపిస్తుంది సినిమాలో. చాలా బాగా కట్ చేయటం మాత్రం చాలా బాగా కటింగ్ బాగుంది.
అంటే ఈ ట్రైలర్ తోని ఇప్పటివరకు ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోగొట్టడని చెప్పుకోవచ్చా?
చాలా వరకు పోగొట్టాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు బజ్జే లేదు సినిమా మీద. పలానా సినిమా వస్తుంది, పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఒక మొన్న 12వ తేదీ రిలీజ్ అన్నారు, అసలు ఆ బజ్జే ఏం కనిపించలేదు. అంటే ఒక్క మా పోస్ట్ పోన్ చేయటం వల్ల చాలా మంచిదే అనిపిస్తుంది. మొన్న రిలీజ్ అయి ఉంటే చాలా ఎఫెక్ట్ పడేది అనిపిస్తుంది. పోస్ట్ పోన్ పవన్ కళ్యాణ్ కోసమే మంచిదే అనిపిస్తుంది.
అంటే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి లుక్స్ లో మనం ఎప్పుడు చూడలే. సో ఆ లుక్స్ కానీ డైలాగ్స్ కానీ ఎట్లా అనిపిస్తుంది?
ఎప్పుడు చూడలేదు. అవును, చాలా కొత్తగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడు చూడలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ ఇటువంటి క్యారెక్టర్ కూడా గతంలో ఎప్పుడు చేసినట్లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ బ్యాక్ అవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే అత్తారింటికి దారే తర్వాత చెప్పుకోదగ్గ హిట్ అయితే పవన్ కళ్యాణ్ కెరీర్ లో లేదు. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ బ్యాక్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ 5 ఇయర్స్ వెయిటింగ్స్ కి ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది అనుకుంటున్నారా?
పాజిటివ్ తోనే ఉన్నాం. అదే మనం ట్రైలర్ చూసుకుంటే ఇప్పుడు 100 ట్రైలర్ రిలీజ్ అయితే 90 బాగున్నాయి అనిపిస్తాయి. కానీ సినిమా రిజల్ట్ వచ్చేసరికి కంప్లీట్ రివర్స్ అయిపోతుంది. 10% సక్సెస్ రేట్ ఉండింది. కాబట్టి బాగుండాలని కోరుకుంటున్నాం.
అంటే first time pan India cinema కదా, that deputy CM అయిన తర్వాత ఫస్ట్ సినిమా, మరి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి 24th కి?
ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు దాకే తెలియవు, కానీ ఈ ట్రైలర్ చూసినా మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. మంచిగా ఆడాలని కోరుకుంటున్నాము. అనుకున్నంత స్థాయిలో బిజినెస్ ఎక్కువ జరిగితే మాత్రం కొంచెం లాస్ ఉండే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే Pawan Kalyan pan India range లో మార్కెట్ అనేది లేదు. ఫస్ట్ టైం ఒక ట్రై చేస్తున్నారు.
అవును.
సినిమా కానీ బ్లాక్ బస్టర్ టాక్ వస్తే తప్పితే ప్రాఫిట్ జోన్ లోకి వెళ్ళలేదు అనిపిస్తుంది.
సో ఈ మూవీ 5 ఇయర్స్ అయితే షూట్ చేశారు. మోస్ట్లీ ఇంత డిలే అవ్వడానికి కారణం విఎఫ్ఎక్స్ అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే విఎఫ్ఎక్స్ బాగాలేదని చెప్పేసి అంటున్నారు ట్రైలర్ లో.
విజువల్ ఎఫెక్ట్స్ ఒకటే కాదు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక యాక్టర్ మాత్రమే కాదు కదా, పొలిటీషియన్, ఒక డిప్యూటీ సీఎం అయ్యాడు. తన డేట్స్ సినిమాకి ప్రతి సినిమాకి ఇవ్వటంలో లేట్ అవ్వచ్చు కావచ్చు, అందుకని 5 ఇయర్స్ పట్టింది అనుకోవచ్చు. అది ఒక మెయిన్ రీజన్ కావచ్చు. ఇంకోటి పాన్ ఇండియా సినిమా కదా, పాన్ ఇండియా లెవెల్లో సినిమాని చిత్రీకరించడం కోసం కూడా లేట్ అవ్వచ్చు.
డైరెక్టర్లు కూడా మారారు కదా. సీజీ బాగాలేదని అంటున్నారు.
డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ ఒపీనియన్స్, అది నచ్చుతుంది కొంతమంది, కొంతమంది నచ్చదు. నా వరకు అయితే బాగానే అనిపించింది.
ఎవరు గుర్రాలు తోలినా కూడా ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంతే. వాళ్ళు గుర్రాలు తోలుతారు, మామూలుగా తోలరు. ఆ చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ అన్న కానీ, రామ్ చరణ్ అన్న కానీ, అల్లు అర్జున్ కానీ, ఎవరైనా సరే గుర్రాలు అయితే వాళ్ళు మామూలుగా తోలరు. గుర్రాల మీద నుంచి కత్తిలు ఎత్తుకొని నరకతా ఉంటే, పాకిస్తాన్ వాళ్ళని పక్క చేసే వాళ్ళని తరిమి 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 నరకతా ఉంటే ఒక్కడికి థియేటర్ లో ఇంకా మామూలుగా ఉండదు.
బ్రో, ఇప్పుడు సినిమాలో ఉన్న వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ?
అవును భయ్యా, టెర్రరిస్టులు వాళ్ళు, టెర్రరిస్టులు పాకిస్తాన్ లో, బ్రిటిష్ వాళ్ళు, ఏ దేశం వాళ్ళు ఈ దేశం మీద చొరబడి దేశాన్ని దోచుకుంటుంటే ఒక్కడు వస్తాడో, మన పవన్ అన్న వస్తాడో, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఔరంగజేబు, ఆయన ఎవరు, సుభాష్ చంద్రబోస్ అన్ని కలిపి కాబట్టి ఖచ్చితంగా అంటే అన్ని కలిపి క్యారెక్టర్ అనమాట ఇది, ఈ క్యారెక్టర్.
అంటే పవర్ స్టార్ గారి లుక్స్ ఎట్లున్నాయి ఆయన?
ఇంకా లుక్స్ అయితే చెప్పలేదు. స్వాతంత్ర సమర యోధుడు క్యారెక్టర్. ఆ లుక్కులు చూస్తుంటేనే అన్న కత్తులు తిప్పుతుంటే, ఆ బరిసెలు బాణాలు తిప్పుతా ఉంటే, కత్తిలు అబ్బా అబ్బా కటార్లు పట్టుకొని పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇది మేము కోరుకున్న ఫ్యాన్స్ గా. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అయితే ఇండస్ట్రీ కొట్టి చూపిస్తాం. ప్రతి ఒక్కరి బాధ్యత తెలుగు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా.
డైలాగ్స్ ఎట్లున్నాయి? డైలాగ్స్
ఇంకా డైలాగులు అయితే ఏం చెప్పాలో పోయా, ఏం చెప్పాక అవన్నీ వదిలి
హీరోయిన్
ఒక డైలాగ్.
హీరోయిన్ అదే నిధి అగర్వాల్ కూడా చాలా బాగానే ఉంది.
చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా,
కానీ మన ఫ్యాన్స్ కోసం ఫ్యామిలీ వాళ్ళు ఫ్యాన్స్ అందరూ వచ్చి చూస్తారని, ఇది దేశభక్తికి సంబంధించిన సినిమా కాబట్టి రొమాంటిక్ సీన్లు, వల్గారిటీ సీన్లు కట్ అయిపోయినాయి. దేనికోసం? మన కోసం.
ట్రోల్ చేసేవాళ్ళు చేస్తా ఉంటారన్నా, చేసుకుంటుంటారు, పోతా ఉంటారు. కాబట్టి ఏంటంటే ట్రోల్స్, విఎఫ్ఎక్స్ అంటారు, రకరకాలుగా అంటారు, సినిమా బాగాలేదంటారు, పట్టించుకోకూడదు అంతే. పవన్ అన్న వస్తున్నాడు, ఆయన దేవుడు అంతే. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం పాలిటిక్స్ లో ఇప్పుడు సంవత్సరం నుంచి ఉంటే ఖచ్చితంగా అందరికి పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నాడు. కాబట్టి రేపు ఈ సినిమా హిట్ అయిన తర్వాత ఈ డబ్బులు కూడా పేదవాళ్ళందరికీ పంచుతాడు అన్న.